Hi friends, welcome to my channel. ఈరోజు బత్తాకాయల జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలన్నా చూసేద్దాం. ముందుగా బత్తాకాయలు వలుస్తున్నాయండి. అందరూ మామూలుగానే చేసుకుంటారు. మా వాళ్ళు ఏంటంటే ఇంట్లోనే జ్యూస్ మిషన్ చాలా సంవత్సరాల నుంచి మా ఇంట్లో ఉండిపోయింది. అలాగా కొత్తది కొన్నారు కానీ ఏవి చేయలేదండి, అది అలాగే ఉండిపోయింది. మా జ్యూస్ చేసుకునేది ఇరిగిపోయింది. ఇంకా మా వాళ్ళు బత్తాకాయలు జ్యూస్ చేయాల్సిందే అంటే మిషన్ తీసి కడిగి అన్నీ వేస్తే నేను చేస్తాను నేను చేస్తానని మా పిల్లలు కొట్టుకునేవారు. నేను బత్తాకాయలు నేను మా పెద్ద అబ్బాయి కూడా ఇలా మొత్తాన్ని బత్తాకాయలు ఒలిసేస్తున్నాము. మేము ఇలా ఒలిచేసి పక్కన పెట్టామండి. మా చిన్న అబ్బాయి అయితే నేను తీస్తాను నేను తీస్తాను నేను అటు ఇటు తెగ తిరుగుతున్నాడు, కానీ వాడు మాత్రం ఏవి తీయట్లేదండి. అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూ కూర్చున్నాడు. మీరు తీయండి, నేను మిషన్ నేనే తిప్పుతాను అనుకుంటే మిషన్ దగ్గర కూర్చుని పోయాడు. మా అబ్బాయి నేను మాత్రం చెరుకు చాకు పట్టుకుని నేను తీయడం, వాడు అడగడం, ఇద్దరం తీస్తూ కూర్చున్నాం ఇలాగా. కానీ తొక్కలు తీయడం అన్నది చాలా సింపుల్ అండి. ఇలా చాకులతో ఇలా ఘాటు పెట్టుకుని తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చూసారు కదా ఎంత ఈజీగా ఎంత బేగ వచ్చేస్తుందో, చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఒకసారి ఇలాగా తీసి చూడండి. ఇంకో మా వాడు చూసారు కదండి తిప్పుతున్నాడండి మా చిన్న అబ్బాయి. మా పెద్ద అబ్బాయి ఏమో వేసి చూస్తున్నాడు అసలు ఎటువైపు తిరుగుతుంది ఏంటి అనేసి. బిగిస్తా అటు ఇటు తెగ బిగిస్తూ ఉన్నాడనమాట. అది చూడండి మా వాడు చిన్న అటుది బిగిస్తాడు ఇటు బిగిస్తాడు, ఏదో పెద్ద తెలిసిపోయిన వాళ్ళలాగా తెగ బిగిస్తాడనమాట. అందులోకి ఆ పక్క నుంచి వచ్చేస్తుందన్నమాట. కొంచెం టైట్ చేయాలి, అందులో నుంచి వచ్చేస్తుంది జ్యూస్ కింద నుంచి. అందులోంచి చెత్త రావాలండి, అందులోంచి చెత్త రావాల్సింది జ్యూస్ కూడా వచ్చేస్తుంది అన్నమాట. అందుకని అందులోంచి ఇందులోకి, ఇందులోంచి అందులోకి మారుస్తూ ఉన్నాడు మా వాడు. అదేమో గట్టిగా బిగించేస్తే తిరగట్లేదు. మా ఇంకా మా చిన్న అబ్బాయి కుస్తీలు చూడాలి, కింద నుంచి కూర్చుని తిప్పుతుంటే అవ్వట్లేదు అనేసి నుంచోడు వంగుని. ఈ మిషన్ చూస్తే ఓ తెగ తిరిగిపోయేదండి పక్కకి, అటు ఇటు ఇటు అటు కదిలిపోయేది. వీళ్ళమ్మ అటు పట్టుకుని ఇటు పట్టుకొని ఓ తెగ తిరుగుతున్నాడు మా వాడైతే. ఈ మన బండ్ల మీద అయితే వాళ్ళు ఏం చేస్తారంటే కిందన అటు ఇటు కదలకుండా కిందన స్క్రూ లాంటివి ఏవి వేసుకుని బిగించేస్తారన్నమాట. కానీ ఇది ఎలాగ కింద నేల మీద కదండి, అటు ఇటు తెగ జరిగిపోతుంది. ఇక్కడ మా వాడు పక్కన పట్టుకున్నా సరే అవతల పక్కన పట్టుకోలేదు కదండి, అందుకుని ఓ కదులుతుంది. మా ఓడు పట్టుకోరా అంటే పట్టుకుని తిప్పాలంటే వాడికి ఏమో అవ్వట్లేదు. వదలరా పోలే మా అన్నీతో తిప్పుతాడనేసి అంటే అవ్వట్లేదు. ఒకసారి ఎవరు అన్నీ కూడా ట్రై చేస్తాడు అనేసి అంటే అప్పుడు ఇచ్చాడండి. ఇస్తే వాడే రెండు చేతులతో అలా ఎదడో పైన పట్టుకుని పక్క నుంచి తిప్పితే కొద్దిగా అయ్యింది. మ్యాక్సిమం మా చిన్నబ్బాయే తిప్పేశాడండి. ఏదో కొద్దిగా అంటే ఇంకా కొద్దిగా వాడు తిప్పాడు, వీడికి చేతులు నొప్పి వస్తున్నాయి అంటేని అలా తిప్పుతూ ఉన్నాడనమాట. నేను అంతలో కాయలు ఇంకా వలుస్తున్నానండి, కాయలు అయ్యిని.
పెద్ద అబ్బాయి వేసేస్తే నేనేస్తాను నేనేస్తే నేను పట్టుకుంటానని. వాడికేమో అలాగా వేసి పట్టుకోవడం అన్నది భయం వేసి వాడు పట్టుకోలేదన్నమాట. మళ్ళీ ఎవరి ప్లేస్లోకి వాళ్ళు వచ్చేసారు. మా చిన్న అబ్బాయి ప్లేస్లో మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి ప్లేస్ మా పెద్ద అబ్బాయి వచ్చారు. అయినా సరే మా చిన్న అబ్బాయి ఇంకెలా కాదు మమ్మీ నేను చేయలేను అంటే మళ్ళీ మా పెద్ద అబ్బాయి ఏం చేస్తాడండి, ఇంక వాడే రెండు పనులు వాడే చేసుకున్నాడు. ఇంకా వాడే తిప్పుతూ కూర్చున్నాడు అనమాట. ఇలాగ వాళ్ళ తిప్పలు చూడాలి. జ్యూస్ అయినప్పటికీ ఎలాగైతే కష్టపడి ఎలా అలా తిప్పేశారండి. కానీ ఆ జ్యూస్ అన్నది కొద్దిగా లైట్గా చేదొచ్చింది. ఏంటంటే ఆ తిప్పే చోట అది అందులో పిక్కలు ఉంటాయి కదా, అవి నలగకుండా తీయాలి అంటే తిప్పాలన్నమాట. చూసుకుంటారు సైజ్ అదిని, గట్టిగా బిగించకుండా అది సైజ్ చూసుకుని చేస్తారన్నమాట. అది ఆ విషయం మాకు ఎలా తిప్పాలి ఏంటన్నది మాకు తెలియదండి. అందుకని కొద్దిగా ఎలా తిప్పారు. లాస్ట్కి చిన్నది చేదంటూ వచ్చేసింది పిక్కలు నలిగి. నేనైతే ఇంకా అయిపోయిందండి, పక్కన పెట్టేసి ఇంక ఇందులో 2 గరిటెలు పంచదార వేసి కలిపేసాను. జగ్గులో వేసేసుకుంటున్నాను అనమాట. లైట్గా చేదు వచ్చినా సరే మా వాళ్ళు బాగుంది పర్లేదు మమ్మీ అనేసి బాగుంది అనేసి తాగేశారండి. ఎందుకంటే వాళ్ళు స్వయంగా కష్టపడ్డారు కదా, దాని విలువ అంటూ వాళ్ళకి తెలుస్తుంది. అందుకని వాళ్ళు చాలా ఇష్టంగా తాగారు. నేను చాలా బాగుందిరా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి.